ఒక్కొక్కప్పుడు దానం చేయడం కూడా మనకు నవ్వునే తెప్పిస్తుంది. ఓ ఇద్దరు భిక్షగాలు పక్కపక్కన కూర్చున్నారు. ఒకరేమో నిదానమే ప్రధానం అని రాసుకున్నాడు, ఇంకొకడేమో నీ దానమే ప్రధానం అని రాసుకున్నాడు. భార్య భర్తను అడిగిందట, ఏమండి ఆ పక్కతను కుక్కలా అరుస్తున్నాడేంటి అని. ఏం లేదు, నువ్వు మొన్న చేసిన రక్తదానం వారికి ఎక్కించారట అందుకు అని చెప్పాడట ఆయన. ఒక రాజకీయ నాయకుడిని అడిగాడట, నిన్ను గెలిపించిన ప్రజలకు నువ్వు ఏ దానం చేస్తావు అని. ఆయన అన్నాడట, వాగ్దానం అని టక్కన చెప్పేశాడట. ఒక భజన జరుగుతోంది, హారతి వచ్చింది. హారతి రాగానే తలా ఓ 10 రూపాయలు 5 రూపాయలు పళ్ళెంలో వేస్తున్నారు. అదే సమయంలో వెనుక నుండి ఒక అతను 500 చేతికి అందించాడు. దూరంగా ఉందేమో అందట్లేదేమో అని ఆ 500 తీసి పళ్ళెంలో వేశాడు ఇతను. వేసి వెనుకకు చూసి, మీరు మహానుభావులండి, అందరూ 5 రూపాయలు 10 రూపాయలు ఆలోచించి వేసే క్షణంలో మీరు టక్కన 500 ఇచ్చారు, నేను హారతి పళ్ళెంలో వేశాను అనగానే, ఓరి పిచ్చోడా, అవి నీ డబ్బులే, వెనుక జేబులో నుంచి కింద పడ్డాయి అని తీసి నీకు ఇస్తూ ఉంటే నువ్వేదో పెద్ద ఫోజు కొట్టి హారతి పళ్ళెంలో వేశావు, ఆ దానం ఫలితం కూడా నీకే అన్నాడట.